శ్రీమాత్రే నమః. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. శుద్ధ విద్య అని అంటే శ్రీ విద్య, బ్రహ్మ విద్య ఇవన్నీ ఒకటేని. కురాకార శుద్ధ విద్యాంకురాకార అంటే అంకురించింది. ఎక్కడి నుంచి అంకురించింది? ఎక్కడి నుంచి జనించింది? అమ్మవారి నుంచే జనించింది. ద్విజపంక్తి ద్వయోజ్వల. ద్విజపంక్తి అని అంటే రెండు వరుసలు. ద్వయోజ్వల అంటే అమ్మవారి పై పళ్ళ వరస ఒకటి, కింద పళ్ళ వరస ఒకటి, అది ద్విజపంత ద్వయోజ్వల. అందులోంచి జనించింది శ్రీ విద్య. ద్విజపంక్తి ద్వయోజ్వల రెట్టింపై పెరుగుతూ ఉంది. అమ్మవారి నుంచి వచ్చినటువంటి శ్రీ విద్య, అమ్మవారి రెండు పళ్ళ వరుసల నుంచి వచ్చినటువంటి శ్రీ విద్య అనేది ద్వయోజ్వల అని అంటే రెట్టింపై పెరుగుతూ ఉంది. ఈ శ్రీ విద్య ఉపాసకులు ఈ తరం వారు కొంతమంది ఉంటే మరో తరం వారు ఇంకా ఇంకా ఎక్కువ మంది అవుతున్నారు. ఒకప్పుడు ఈ విద్య రహస్యంగా ఉండేది, కానీ ఇప్పుడు అందరూ చేస్తున్నారు. అదే చెప్తున్నారు, అది ఎప్పుడో లిఖితమై ఉంది. ఇప్పుడు మనం చేసేటటువంటి పారాయణలు ఇవన్నీ కూడా ఈ క్షణం ఇలా జరగాలని అది ఎప్పుడో లిఖితమై ఉంది. అంతే కదండి దాని అర్థం. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. అమ్మవారికి 32 పళ్ళు కూడా మీదన 16 పళ్ళు ఉంటే కిందన 16 పళ్ళు ఉన్నాయి. అమ్మవారి కింద 16 దంతాలు షోడశాక్షరి మంత్రం అయితే పైన 16 దంతాలు వేదాలు ఉపనిషత్తులు. చూసారా, మనం తినడం కానీ లేదంటే చెప్పడం కానీ ఈ రెండు పళ్ళ వరుస కలిస్తే కానీ మనం ఏమీ చేయలేం కదండి. ఆ రెండు ద్విజపంక్తి ద్వయోజ్వల అంటే ఆ రెండు పళ్ళ వరుసల ద్వారా అమ్మవారు మనకి శ్రీ విద్యని ప్రసాదించారు. ఆ శ్రీ విద్య ఎలా ఉంది? అమ్మవారి షోడశాక్షరి మంత్రం కలిసి ఉంది, తర్వాత వేదాలు ఉపనిషత్తులు అన్నీ కూడా అందులో మిళితమై ఉన్నది అని చెప్పడం ఎంత చక్కగా వర్ణించారు చూడండి. కర్పూరవీటి కామోద సమాకర్ష ద్దిగంతరా. కర్పూరవీటి కామోద అని అంటే ఆ తాంబూలము, అందులోని ఎలాంటి తాంబూలం అమ్మవారు ఎటువంటి తాంబూలం వేసుకుంటున్నారు? అమ్మవారి తాంబూలంలోని పచ్చకర్పూరం, యాలకులు, ఆకు, తమలపాకులు, సున్నము, తర్వాత యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జాపత్రి మున్నగున్నటువంటివి 11 రకాలు, కుంకుమ పువ్వు, అలాగా మొత్తం ఈ సుగంధ ద్రవ్యాలన్నీ కూడా 11 రకాలు ఉంటాయి. అమ్మవారు వేసుకునేటటువంటి తాంబూలంలో 11 రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. ఇప్పుడు మనకి దొరికేటటువంటి తాంబూలంలోని ఇవన్నీ ఉండవండి. అమ్మవారి తాంబూలం వేరేగా ఉంటుంది. అమ్మవారి తాంబూలంలోని పచ్చకర్పూరం ఉంటుంది, కుంకుమ పువ్వు ఉంటుంది, యాలకులు ఉంటాయి, లవంగీలు ఉంటాయి, జాపత్రి ఉంటుంది. తర్వాత అవి 11 రకాలు ఏంటంటే ఆకు, వక్క, సున్నం, జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలక్కాయలు, తర్వాత దాల్చిన చెక్క, కుంకుమ పువ్వు, తర్వాత తేనె లోన మొత్తం 11 రకాలండి. మొత్తం 11 రకాల సుగంధ ద్రవ్యాలు. అంతేగాని ఇప్పుడు మనకి కిల్లీలో కట్టించినవంటివన్నీ చెర్రీసు, తర్వాత కొబ్బరి, కిస్మిస్ అవేం కావండి. ఈ సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒక అమ్మవారు తాంబూల సేవనం చేస్తుంది. ఆ తాంబూలం సేవనం చేసిన తర్వాత అమ్మవారి నాలుక పెదవులు ఎలా ఉన్నాయట? సమాకర్ష దిగంతర. ఈ భువనాలన్నీ కూడా, దిగంతములన్నీ కూడా ఆకర్షింపబడుతుంది. ఆమె పెదవులు, ఆమె నోరు, నాలుక, ఆ తాంబూలం సేవనం చేసినటువంటి సువాసనలు అనేవి ఈ దిగంతములన్నీ వ్యాపించి ఆకర్షించబడుతున్నాయి. కర్పూరవీటికామోద సమాకర్ష ద్దిగంతరా. అమ్మవారు వేసుకున్నటువంటి తాంబూలం, దాని యొక్క సువాసన, దాని యొక్క ఆకర్షణ ఈ దిగంతములన్నీ కూడా వ్యాపించి ఉన్నాయని దీని అర్థము. శ్రీమాత్రే నమః.